మే పన్నెండవ తేదీన కాకినాడలో జరగబోవు మాలల రణభేరిని విజయవంతం చేయాలి అని జేఏసీ నాయకుడు, పిఠాపురం నియోజకవర్గ బీఎస్పీ ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాజు పిలుపునిచ్చారు. పట్టణ అంబేద్కర్ సెంటర్ వద్ద మాలల రణభేరి కార్యక్రమానికి సంబంధించి గోడ పత్రిక, ఆహ్వాన పత్రికను ఆహ్వానించారు, ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కండవల్లి లోవరాజు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పచ్చిమల్ల అప్పలరాజు, ఇరుగుల పవన్, పెదపాటి రాజేష్, కూసి యేసు, దిమ్మల అప్పారావు, బుల్లిపే రమణ తదితరులు పాల్గొన్నారు.
వర్గం తరపు నుంచి పాంప్లెట్ ఆవిష్కరణ పెట్టాం. ఈ పాంప్లెట్ ఆవిష్కరణ కారణం ఏంటంటే, రేపు పన్నెండో తారీఖు పివి రావు గారి పదో తారీఖు పుట్టినరోజు సందర్భంగా పన్నెండో తారీఖుని మాల జేఏసీ తరపుని వర్గీకరణ అంశం మీద ఈ మనువాది పార్టీలు వెనకబడ్డ వర్గాల్ని ఏ రకంగా ఎడదీసి పాలిస్తున్నారనే దాని మీద ఈ మాల జేఏసీ తరపుని పన్నెండో తారీఖుని మెక్లన్ గ్రౌండ్ లో, కాలేజీ గ్రౌండ్ లో భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మాలలందరూ కూడా ఐక్యత వెది ఈ మనువాది మనువాది పార్టీలు చేసే కుట్రల్ని వెనక్కి తరిమి కొట్టాలని మాలలందరూ కూడా పన్నెండో తారీఖుని ఈ మీటింగ్ కి అందరూ కూడా పిల్లలందరూ కూడా వచ్చి ఈ మీటింగ్ జయప్రదం చేస్తారని, పివి రావు గారి ఆశయాల్ని మనం మళ్ళీ నెరవేర్చాలని, అంబేద్కర్ గారు అడుగుజాడల్లో మనం నడవాలని, మాల పిల్లలందరూ కూడా, మాల కుటుంబం అంతా కూడా, మాల జాతి అంతా కూడా ఈ ఎస్సీ వర్గీకరణ అనే దాన్ని మనం తిప్పుకొట్టాలా. ఆ యాళ మహానుభావుడు పివి రావు గారు ఎంతో పోరాడి ఉద్యోగం సైతం వదులుకొని ఈ వర్గీకరణ అనే అంశాన్ని ఈ మందా కృష్ణమాదిగ అనే అతన్ని, ఏటి ఈ రాజ్యాంగం పద్ధతి ఏంటి, నువ్వు రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం అని చెప్పేసి, రాజ్యాంగంలో ఎంత దమ్ముందో, రాజ్యాంగం బలమేటో, అంబేద్కర్ ఆలోచన విధానం ఏంటో నువ్వు తెలుసుకో అని చెప్పేసి ఆ యాళ వర్గీకరణ ఆపడం జరిగింది. అదే వర్గీకరణని మళ్ళీ ఈ మనువాది పార్టీలు ఈ మింద మందా కృష్ణమాదిగి మళ్ళీ దీన్ని ఒక అన్నదమ్ముల్లాగా బతికి వాళ్ళని, ఈ వెనకబడ్డ వర్గాల్ని ఎడదీసి పాలిద్దాం అనే ఒక ఆలోచనతో అతను వీళ్ళందరికీ కూడా కాళ్ళు మొక్కి వాళ్ళకి తొత్తులుగా ఉండి మళ్ళీ ఎస్సీ వర్గీకరణ తెచ్చాడు. కాబట్టి అందుకనే ఈ పివి రావు గారు భావజాలాల మీద పివి రావు గారు జయంతిని పురస్కరించుకుని ఈ ఈ మీటింగు ఈ వర్గీకరణ అంశాన్ని తరిమి కొట్టాలని మాలలందరూ తెలుసుకుని, మాలలందరూ మాలల ఉపకులాలందరూ కూడా తెలుసుకుని మొత్తం అందరూ కూడా ఈ తప్పుడు ఆలోచనని తరిమి కొట్టాలని చెప్పేసి మనువాది పార్టీలకు బుద్ధి వచ్చేలా చేయాలని చెప్పేసి రేపు పన్నెండో తారీఖుని మీరందరూ కూడా ఆ మెల్ట్రాన్ గ్రౌండ్, కాలేజీ గ్రౌండ్ లోకి మీరందరూ మీటింగ్ రావాలి.